హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? హే, ఇక్కడ ఆ నగల గురించి చెప్పాడు కదా, మనం చూద్దాం పదా. ఆకులు అవ్వలేదు కదా. ఓ ఏంటో నాకు భయంగా ఉంది బాబోయ్. నిజంగానే ఆ ఎత్తుమాయిలో ఉన్నాడు, అన్ని అబద్ధాలు చెప్పారు వచ్చాడు. ఓ శివ శివ, ఓ శివ శివ కదా అంటూ ఇక్కడ ఓ నగలు ఆకులు అవ్వలేదు, నాకు ఏం కాలేదు కదా బాబు. నిజంగానే ఆ మాయలోడు ఉన్నాడు కదా, అన్ని అబద్ధాలే చెప్పాడు. ఆ చిన్న దొరుకుతావని, ఆ చిన్న అబద్ధానికి దొరుకుతావని అస్సలు ఊహించలేదు కదా. ఈ నగలు నువ్వే కొట్టేశావని మాకు తెలుసు. ఈ నగలు నీ దగ్గర నుండి బయటకు పంపించడం కోసం, బయటకు రప్పించడం కోసం మా బాబాని పిలిపించి నాటకం ఆడించాం. అతను నిజంగా బాబా కాదు, తొండి, అంతా తొండి, అంతా తొండి. ఏంటో నన్ను సినిమాలో చేసిన అంత మోసం చేశారు. ఆపు, మోసం చేసా అన్న మాట నీ నోటి నుంచి వచ్చిందంటే నీ గొంతు గుచ్చేస్తా. నువ్వు మోసం గురించి మాట్లాడతావా? అసలు మోసం అనే మాటకి మాట్లాడే అర్హత ఉందా నీకు? అటు మాటలు ఇటు మాటలు అంటూ చెప్పే మాయలాడి అనుకున్నాను. అబద్ధాలు చెప్పి కొంపలు కూల్చే కిలాడివని మాత్రమే అనుకున్నాను. కానీ నువ్వు దొంగవు కూడా కనమాట. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏంటి ఆ బండాలు? ఛీ, నేను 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 దొంగనండి. కానీ దొంగతనం అనే మాట అంటానికి అసహ్యంగా, అసహ్యంగా, అసలు అసహ్యం. అసలు నేను దొంగని సినిమాలో చూడటం తప్ప వాళ్ళు ఎలా ఉంటారో బుద్ధి లేదు నాకు తెలియదు తెలుసా? ఆగు, అదేంటది? ఏంటి నువ్వు దొంగవు కాదా? దొంగతనం అంటే ఏంటో నీకు తెలియదా? మరి ఇదేంటి ఇలా నగలన్నీ కొట్టేసి దాచుకుని దొంగతనం ఏంటి? నువ్వు చేసిన తప్పు ఒప్పుకో, లేదంటే గనక నిన్ను మిమ్మల్ని ఏం చేస్తామో మాకే తెలియదు. నాటకాలు ఆపి నిజం చెప్పు. చెప్తావా లేదా? నిజం చెప్తావా లేదా? నా నగలు మొత్తం రోల్ గోల్డ్, కానీ మా అమ్మ ఏమో ప్యూర్ గోల్డ్ 24 క్యారెట్లు 36 బీట్రూట్లు అని పెళ్ళికి చేసింది. ఆ నగల్ని లాకర్లో పెట్టమని మావయ్య గారు చెప్పినప్పుడు ఎక్కడ నా నగలు రోల్ గోల్డ్ అని బయటపడిపోతుందా అని, ఎక్కడ ఆ బండారం బయటకు వస్తుందో అని బోల్డంత భయపడి చచ్చాను. అందుకే ముందు ముందు నాకు ఎటువంటి మాయలు లేకుండా నా అపరాధాలు ముప్పు రాకుండా కోసం ఏదో నేను నగల్ని తీసుకుని నా నగలు భద్రంగా దాచిపెట్టాను. రోల్ గోల్డ్ నగల్ని నేను మీ ఇంటికి జాగ్రత్తగా పంపించాను. అంటే తప్పు, నేను ఏం కావాలని దొంగతనం చేయలేదమ్మా. చూసావా అక్క, ఈ ఊసరవెల్లి కంత్రి వేషాలు చూసావా? ఈ రోల్ గోల్డ్ నగలు బండారం బయటపడకుండా చూసుకోవడం కోసం నన్ను దొంగతనం చేయాలని నన్ను బలి చేయాలనుకుంది. ఎంత కిలాడి నువ్వు, ఎంత జగచ్చంత్రివి నువ్వు. నా నగలు కొట్టేసిందే కాకుండా ఏమాయి లేకుండా మావయ్య గారండి ప్రేమని పోలీస్ ఆఫీసర్ చేయడానికి కోసం ధీరజ్ ఆ నగలు తీసుకుని ఉంటాడండి అని మా మీదే అంత తెలివిగా తోసేసావు కదా. ఇక నిన్ను వదిలిపెట్టను, ఒక్క క్షణం కూడా ఆగను. ఇక్కడే ఉండు, ఇక్కడే మావయ్య గారు చెప్తాను పని. ఆగాగు ప్రేమ, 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 ఆగు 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 ప్రేమ. నర్మద ఆగండి, నేను చెప్పింది వినండి. అయ్యో ఇవాళ పెళ్ళాలి అయితే ఏంటి నా కాపురం ఏమైపోద్ది? ఇప్పుడు మీరు వెళ్ళి విషయం మావయ్య గారు చెప్తే నన్ను నా పుట్టింటికి తరిమేస్తారు. నా కాపురం నిలవకపోతే దయచేసి మావయ్య గారికి చెప్పకండి ప్లీజ్ ప్లీజ్. నర్మద చెప్పకండి ప్లీజ్ ప్లీజ్. ఏ ఏ ఆపుతావు ముందు ఏమైంది నీకు? తేడా వస్తే నీ మెడకే చుట్టుకుంటుంది అని ప్రేమ నగలు కొట్టేసినప్పుడు తెలీదా నీకు? నీ కాపురం కోల్పోతావని ఎట్లా ఏడుస్తున్నావే అంటే నీది కాపురం, ఎదుటి వాళ్ళది కాపురం కాదా? నువ్వు తన నగలను కొట్టేసిందే కాకుండా ప్రేమ చదువుని కోసం ధీరజ్ నగలకు అమ్మేశాడంటావా? నీ వాళ్ళని మీది తోసేస్తావా? ఏంటి తన కాపుర సమస్యలు పడిందని ఎక్కడో నా మీదకి వస్తుందా అని భయంతో అలా చేశానని చెప్పి కావాలని అంటున్నావు. దయచేసి అర్థం చేసుకోండి. అయ్యో ఈవిడ మాట్లాడొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళి మావయ్య గారికి చెప్పొద్దు ప్లీజ్ ప్లీజ్. సరే నేను నాకు స్థానంలో ఒక అక్క ఉంటే ఇలాగే మాట్లాడతారా? నా కాపురం గుగ్గుపాలు చేస్తారా? ఈ నీ సెంటిమెంట్ డ్రామాలు ఆపు. నువ్వు కన్నీళ్ళు పెట్టుకుంటే పగలమారి ఏడుపులు ఏడవకు. ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మచ్చు కానీ నిన్ను నమ్మకూడదు. ఎవరినైనా క్షమించవచ్చు కానీ నిన్ను మటుకు క్షమించకూడదు. సరే సరే ఏ ఆగు తల్లి, ఆగట్లేదు కదా. ఎన్ని తప్పులు చేసినా సరే నా కాళ్ళు అంటుకుంటున్నాను. అయినా నీ కాళ్ళు పట్టుకున్నా కూడా కింద పడి దొర్లినా కూడా ఆ నర్మద చెప్పడం వల్ల నీ నిజస్వరూపం మావయ్య గారికి ఆగాను. నర్మదక్క చెప్పడం వల్ల ఆగాను. ఈ రోజు మాత్రం ఆగే ప్రసక్తి లేదు. సరే తల్లి సరే, నేను చెప్పినా వీరు వినట్లేదు కదా, మావయ్య గారికి అలాగే చెప్పండి. ఒక్క నిమిషం ఒంటి మీద ఈ కిరోసిన్ పోసుకుని అంటించుకుంటాను. మీ నచ్చి ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? బ్లాక్మెయిల్ కాదు వైట్ మెయిల్. నేను నన్ను దాటి అడుగు వేసేది ఖచ్చితంగా నేను చేసేది ఇదే. అంటే నిజంగానే చేస్తావా ఏంటి? ఎంత చెప్పినా మీరు వినిపించుకోవట్లేదా? ఆఖరికి ఈ నాటకాలన్నీ ఆడింది నా కాపురం నిలబెట్టుకోవడం కోసమే. మరి నా కాపురం కోల్పోతున్నప్పుడు నేను బతకడం ఎందుకు? నేను మంచిదానాన్ని కాకపోతే అలాగనే చెడ్డదాన్ని మాత్రం కాదు. అలాగే మావయ్య గారికి అబద్ధాలు చెప్పి చేసేదాన్ని కాదు. అర్థమవుతుందా మీకు? మావయ్య గారి దగ్గర వెళ్ళేలోపు నా ప్రాణం పోకపోతే చూడండి. ప్రేమ ఇది చాలా సెన్సిటివ్ అక్క. ఈ మళ్ళీ ఆపుతున్నావు నన్ను. ఆవేశపడే సందర్భాలు చాలా ఉన్నాయి. నువ్వు ఈ ప్రాబ్లం రావడానికి కారణం కాబట్టి నువ్వే ఈ సమస్య నువ్వే క్లియర్ చేయ. అక్క నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? వద్దు అక్క, దీన్ని అస్సలు వదలొద్దు. ప్రేమ ఒక్కసారి చెప్పేది విను. ఈ నగలు మావయ్య గారికి ఎలా ఇస్తావో నీ మీదే వదిలేస్తున్నాను. ఏదోటి చేస్తాను, ఏదోటి ఏడుస్తాను నేను.
ఏంటో కుటుంబాలు కలిసే వరకు కూడా నేను పెళ్లి చేసుకుంటాను అనుకోలే. 6 ఏళ్ల వయసు నుంచి తడబడి శబ్దం చేస్తున్నాను. ఈ 2-3 సీరియళ్ళు ఆడినట్టుగా నా పెళ్ళి అవ్వట్లేదు. ఈ సహచారం చూస్తుంటే సన్యాసుల్లో సహచారంలో చేసినట్టుంది. తరతరాల చేతితో జ్వలించే ఎందుకు బాబాయ్, ఎందుకు అలా ఉంటున్నావు? అదే నేను ఎవరైనా అదే ప్రేమ నగలు దుబ్బేశారు కదా, నా నగలు కొన్ని నగలు ఉన్నాయి, అవి ప్రేమ నగల కింద చేస్తున్నాను అంటే, బాబాయ్ అలా కాదు బాబాయ్, నువ్వు వెళ్ళి ఇస్తే బాగుంటుంది బాబాయ్. నేను ఇంగ్లీష్ మీడియంలో కాబట్టి నేను ఇంగ్లీష్లో సరిగ్గా అర్థం చేసి కాస్త తెలుగులో చెప్పమ్మా. అదే ఆ అగ్ని అదే మీ దగ్గర పెట్టేసుకుని రోల్ గోల్డ్ నగలు ఇచ్చారని అవునా మావయ్య గారికి చెప్పాలి. ఓహో అవునా, నా కోసం హిమాలయాలకు వెళ్ళి పాటలు పాడాలని ఏంటిది అర్థమవుతుందా మీకు? ప్రేమ ఆ నగలు ఏమయ్యాయి, నీ నగలు అర్థమవుతుందా మీకు? ఏ పోలే బాబాయ్, నీ కూతురు లాంటి దాన్ని అయినా సరే నువ్వు ఇంత సాయం చేస్తే నీకు పెళ్ళవుతుంది కదా బాబాయ్. ఎంత మాట అన్నావమ్మా, కంపల్సరీ అమ్మా నేను చేస్తాను, కంపల్సరీ చేస్తాను. ఎంత అబద్ధాలు చెప్తుందో చూసావక్క, ఇది జగచ్చిలాడి. ఈ నగల్ని నేను ఎలాగైనా సరే బావ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను, అది ఓకేనా అమ్మా అంటూ వల్లి అనేసరికి ఇంకా ఏం చేయాలో తెలియక తిరుపతి బాబాయ్ నగలను పట్టుకుని వెళ్తాడు. అక్కడ ఏం జరుగుద్దో ఏంటో అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ నిజాన్ని బయటికి తెలిస్తే బాగుండేది, తెలియట్లేదు అసలు. మరి ఎప్పుడు తెలుస్తుందో, ఏం చేస్తారో, సీరియల్ ఏంటనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.